నమస్కారం పెద్దబాబు గారు. నమస్కారం చిన్నబాబు గారు. తమరు రారేమోనని డౌట్ వచ్చిందండి.
అశుభాలు పలక్కు రామస్వామి. నీ మొహా నా క్వశ్చన్ మార్క్ బొట్టు ఎందుకు పెట్టుకోమన్నాను?
నాకు ఎక్కువ డౌట్ వస్తాయి కాబట్టి నన్ను అందరూ డౌట్ రామస్వామి అంటారు కాబట్టి.
కాదు, నిత్యం అది నీ మొహం మీద ఉంటే డౌట్లు రావడం తగ్గుతాయి అని.
చిత్తం.
మరైతే ఈ కొత్త డౌట్ ఎందుకు వచ్చింది?
రాహుకాలంలో బయలుదేరారు కదండి, చేస్తారో లేదో అని డౌట్ వచ్చిందండి.
రామస్వామి, నీ డౌట్లతో నా గుండెల్లో అవుట్లు పేల్చు.
డాడీ, నాలుగు మీద కూడా క్వశ్చన్ మార్క్ వేస్తే మాటలు సరిగా వస్తాయేమో.
ఆ పనే చేస్తాను, పదండి. బంగారు, నువ్వు ఇక్కడే ఉండి పది నిమిషాల పాటు లోపలికి ఎవరు రాకుండా చూడు.
అలాగే డాడీ.
ఓయ్ డౌట్ రామస్వామి, నువ్వు నాతో రా.
ఆయన హస్తవాసి ఎలాంటిది. నమస్కారం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏమయ్యా వరదరాజులు, ఎలా నడుస్తోంది నీ పర్యవేక్షణలో నా లక్ష్మీ క్లాత్ ఎంపోరియం?
బ్రహ్మాండంగా ఉందండి. మూడు జాకెట్లు ఆరు లంగాలుగా వెలిగిపోతుందండి.
Very good.
లక్షా పాతిక వేలు.
ఏమయ్యా శోభనాద్రి, ఎలా ఉంది నీ పర్యవేక్షణలో నా కూరగాయల మార్కెట్?
మీ పేరుతో ఏం పెట్టినా బంగారమే కదండి. ఇదిగో నా వంతు ఇరవై రెండు వేలు.
ఇది కొండయ్య గారికి అందజేయండి.
అయ్యా, నేను శోభనాద్రి కష్టపడుతున్నాను, డబ్బు తీసుకుంటున్నాను. కానీ ఆ కొండయ్య గారికి ఇలా నెల నెలా డబ్బు ఎందుకు ఇస్తున్నారో మాకు అర్థం కావట్లేదు.
కుక్క పని కుక్క చేస్తే గాడిద పని గాడిద చేస్తుందయ్యా.
అయ్యా, వీళ్ళిద్దరిలో కుక్కరు గాడిదెవరు అని నా డౌట్.
చూడు రామస్వామి, నీకిక్కడ జీతం ఇస్తున్నది నా డౌట్లు తీర్చడానికి గాని నీ డౌట్లతో పని గంటలు పాడు చేయడానికి కాదు. వెళ్ళి పని చూడు.
Kanchi Dharmapuram nine lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి. Kanchi Dharmapuram nine lakhs voile full voile నేత జనతా చీరలున్నాయి.
ఇలారా ఇలారా.
వస్తున్నాను బాబు, వచ్చేసాను. ఏం బాబు, అమ్మగారికి చీరలు కొంటారా? ఏం చీరలు ఇవ్వమంటారు? Kanchi Dharmapuram nylon chiffon full voile full voile. త్వరగా తీసుకోండి బాబు, పొద్దు గడక ముందు నేను ఇంటికి వెళ్ళాలి.
నువ్వు రాత్రిళ్ళు చీరలమ్మవా?
లేదు బాబు.
మరేం చేస్తుంటావు?
బాబు, పేద్దంతుడి పరాచికాలు ఎందుకు, మీరు చీరలు తీసుకోండి.
మగరాయుడులా చీరలమ్ముకుంటున్న నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది అమ్మాయి.